Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. నెల రోజుల పాటు నిలవుండే Gongura pachadi ఇవాళ చూద్దాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, beginners కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారు. ఒకటి లేదా పెద్ద Gongura కట్టలు తీసుకొని బాగా వాష్ చేసేసి తడంతా ఆరే వరకు డ్రై చేసుకోవాలి.
ఒక పెద్ద Gongura కట్టకొని చక్కగా వాష్ చేసేసి టవల్ మీద డ్రై చేస్తున్నాను. ఇది వచ్చేసరికి Gongura nilava pachadi చేయడానికి అనమాట. Gongura nilava pachadi వచ్చేసరికి మనకి 2 months 3 months వరకు కూడా చక్కగా నిలవ ఉంటుంది. అండ్ ఒక్క డ్రాప్ వాటర్ కూడా లేకుండా మనం ఫుల్గా డ్రై చేసేసుకొని నెక్స్ట్ డే కనుక పచ్చడి చేసుకున్నాము అని అంటే చాలా రోజులు నిలవ ఉంటుంది, అసలు స్మెల్ రాదు, బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలి, బాగా వాష్ చేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత ఈ ఆకులన్నీ వలిచేసేయాలి. టవల్ మీద ఆరబెట్టేస్తాను. నెక్స్ట్ డే పచ్చడి పడతాం, సో that ఆకు మీద ఒక్క డ్రాప్ వాటర్ కూడా ఉండదు. మొత్తం అంతా డ్రై అయిపోతుంది కదా, పచ్చడి బాగుంటుంది అనమాట, నిలవ ఉంటుంది. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి కింద పెట్టేస్తాం కదా నిలవ ఉంటాను, కానీ అసలు వాటర్ అనేది Gongura లో ఉండకూడదు.
ముందు రోజు వాష్ చేసి ఆరబెట్టుకున్నది తర్వాత రోజుకి ఇట్లా లైట్గా వడిలిపోయినట్లు అనిపిస్తుంది. కలర్ అయితే ఏం చేంజ్ అవ్వదండి, జస్ట్ వడిలిపోయినట్టు ఉంటుంది అంతే. నేను తీసుకున్న ఒక పెద్ద Gongura కట్టకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. బాగా మసిలి మసిలి నీళ్ళు ఉంటాయి కదా, వేడి వేడి నీళ్ళు, దానిలోనే నానబెట్టుకోవాలి. ఇప్పుడు Gongura వేయించుకుందాము. ఒక చిన్న గరిటెడు నువ్వుల నూనె తీసుకున్నా, అందులో కొద్దిగా కళ్ళుప్పు వేశాను. ఇప్పుడు Gongura ఇందులో ఫ్రై చేద్దాము. Gongura మరీ హై మీద ఫ్రై చేయొద్దు, మాడిపోతుంది. అలానే సిమ్లో కూడా ఉంచొద్దు, వాటర్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రెష్ Gongura లో అయితే ఎక్కువ వాటర్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇది కొద్దిగా వడిలిపోయింది కాబట్టి చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతుంది అండ్ ఎక్కువ వాటర్ కూడా రావు. Gongura మొత్తం ఫ్రై అయిన తర్వాత వాటర్ అనేది ఉండదు. కలర్ వచ్చేసరికి ఒకలాంటి గ్రేయిష్ గ్రీన్ కలర్లో టర్న్ అవుతుంది, బ్లాక్గా అయితే ఉండదండి. సో ఇది తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి, పక్కన ఉంచేస్తే చల్లారుతుంది. ఇప్పుడు దీనిలో కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు వచ్చేసరికి ఒక పెద్ద కట్ట Gongura కి 5 నుంచి 7 వరకు సరిపోతాయి. ఒకవేళ 2 కట్టలు తీసుకున్నారనుకోండి, డబల్ చేసుకోండి క్వాంటిటీ. కారం ఎక్కువ కావాలంటే ఒక 2-3 ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు. ధనియాలు, జీలకర్ర వచ్చేసరికి ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకుంటే చాలు. కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుందండి. పచ్చడి మొత్తం కూడా నేను నువ్వుల నూనె యూజ్ చేసి చేస్తున్నాను. సో నువ్వుల నూనెలోనే ఇవన్నీ ఫ్రై చేస్తున్నా. గ్రౌండ్నట్ ఆయిల్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే పచ్చళ్ళకి నేను నువ్వుల నూనె హెల్దీ అని చెప్పి ఏదో ఒక విధంగా నువ్వుల నూనె కన్స్యూమ్ చేస్తే మంచిది కదా, అందుకని నువ్వుల నూనె తీసుకుంటూ ఉంటాను.
ఇవన్నీ కూడా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ధనియాలు ఎక్కువ మాడకుండా చూసుకోవాలి. ఒక పక్కన పెడితే చల్లారుతూ ఉంటాయి. ఒక 2-3 ఎండుమిరపకాయలు మాత్రము విడిగా తీసి గోంగూరలో పెడుతున్నాను. ఎందుకంటే లాస్ట్లో మనం పల్స్ చేసుకుంటూ గ్రైండ్ చేసామంటే అక్కడక్కడ ఎండుమిరపకాయలు కనిపించి బాగుంటాయి అన్నమాట చూడటానికి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి డ్రై గ్రైండింగ్ చేసుకున్న తర్వాత చింతపండు కూడా వేసి ఒకసారి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత Gongura కూడా వేసుకొని ఇప్పుడైతే ఫుల్ స్పీడ్లో తిప్పకూడదు, పల్స్ చేసుకోవాలన్నమాట. అప్పుడు Gongura కచ్చాపచ్చాగా గ్రైండ్ అవుతుంది, అంటే కొంచెం తొలకల్లాగా కనిపిస్తూ ఉంటాయి. అలా ఉంటే Gongura pachadi టెక్స్చర్ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువగా మనం గ్రైండ్ చేసేస్తే గోరింటాకులాగా అయిపోతుంది, అలా చేయకూడదని అంటారు. లాస్ట్లో తాలింపు ప్రిపేర్ చేసుకుందాము. 2 గరిటెలు నువ్వుల నూనె తీసుకొని హీట్ చేసిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు చిన్న సైజు ఒక 2 దంచి పెట్టుకున్నాను. సో వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు ఇంగు వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. So that is completely optional. ఎండుమిరపకాయలు కూడా ఒక 2-3 యాడ్ చేస్తున్నాను. మెంతిపిండి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో తాలింపులో లాస్ట్ మెంతిపిండి, కరివేపాకు వేయండి. మెంతిపిండి ఒకవేళ లేకపోతే డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ చేసి యాడ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసాం కదా, అందులోనే కొన్ని మెంతులు వేసేసేయండి. ఎట్లయినా సరే బాగుంటుంది టేస్ట్. Gongura పులుపుని ఉప్పు కారం ఎట్లా బ్యాలెన్స్ చేస్తాయో మెంతిపిండి కూడా అంతే బ్యాలెన్స్ చేసి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో మెంతిపిండి హెల్త్ కూడా చాలా మంచిది, తప్పకుండా యాడ్ చేయండి. కరివేపాకు లాస్ట్లో చిటపట్లాడాలి, అప్పుడు ఏంటంటే దానిలో తడంతా పోతుంది, పచ్చడి పాడవకుండా ఉంటుంది అనమాట. గ్రైండ్ చేసి పెట్టుకున్న Gongura కూడా వేసుకొని తాలింపులో బాగా కలిపేసేయాలి. ఈ పచ్చడిని నేను బయటే ఉంచేస్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. అందుకని నేను ఏం చేశానంటే కొద్దిగా పసుపు కూడా వేసాను, అంటే లైక్ ప్రిజర్వేటివ్ లాగా ఉంటుంది అని. ఇక్కడ ఇంకొక టిప్ షేర్ చేస్తాను. Gongura పచ్చడిలో అక్కడక్కడ వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. సో 2 వెల్లుల్లిపాయలు కొట్టా కదా, కొద్దిగా అంటే 3/4 వచ్చేసరికి తాలింపులో వేసి ఫ్రై చేస్తాను. మెంతిపిండి వేసిన తర్వాత ఇంకొన్ని వెల్లుల్లిపాయలు వేసాను అనమాట. అప్పుడు ఏంటంటే అవి కొద్దిగా పచ్చిగా ఉంటాయి కదా, నెక్స్ట్ అదంతా కూడా బాగా మాగి మనం తినేటప్పుడు టేస్ట్ వస్తుంది. తాలింపులో Gongura pachadi కలవడానికి కొంచెం టైం పడుతుందండి. నేనైతే ఎక్కువ నూనె వేయలేదు, ఇంకొంచెం నూనె వేస్తే బాగుండేది, మంచి షైన్, లూజ్ టెక్స్చర్ వచ్చేది అని అనుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ 2 days అయింది నేను చేసి, సో కొంచెం గట్టిపడింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకొంచెం నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా చల్లారిన తర్వాతే మనం జాడీలోకి తీసుకోవాలి, లేదా ఏదైనా బాటిల్లోకి. వేడిగా ఉన్నప్పుడు ప్యాక్ చేసేసామనుకోండి, అదే మనం బాటిల్స్లో పెట్టేస్తే పాడైపోతాయి అన్నమాట. తడి తగిలిన చోట అయితే కింద ఉంచేసుకోవచ్చు. బాగా వర్షాలు పడే ప్లేసెస్లో లేదా ఏదన్నా ఇంకా తడి తగులుతుంది అని డౌట్ వచ్చినప్పుడు, సరిగ్గా ఫ్రై చేయలేదు, ఉంటుందో లేదో అని అనుకున్నప్పుడు డౌట్ వస్తుంది కదా, అలాంటి వాళ్ళైతే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, ప్రాబ్లం ఏముండదు.
దీంతో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.